గవర్నమెంట్ సంకనాకుతున్న న్యూస్ ఛానల్ విత్ షుగర్. ఎంత దరిద్ర ముండా కొడుకులు అంటే ఈ న్యూస్ ఛానల్ ABN ఓడు, TV9 ఓడు, NT ఓడు, V6 ఓడు, ఇంకా మిగతా చిల్లర చెత్త ఛానల్ అన్ని కూడా గవర్నమెంట్ సంకనాకుతుంది. గత 1 మంత్ నుంచి రైతులు పొద్దున 4, 5, 6ంటికి లేచి వెళ్ళి షాప్ల ముందు నిల్చొని నైట్ 12 వరకు అక్కడనే ఉంటున్నారు ఒక్క యూరియా బస్తా కోసం. కానీ ఒక్క న్యూస్ ఛానల్ కూడా దానికి సంబంధించిన వార్త వేస్తలేదు. అదే ఒకని పెళ్ళాం ఇంకోనితోటి వంటే వీళ్ళకి వార్త, ఎవతో హీరోయిన్ ఎవడో గొట్టంగాడు ఏదో చేస్తే పొద్దున నుంచి సాయంత్రం వరకు వార్తలు వేస్తారు. ఏ గవర్నమెంట్ సంఖ్య ఎందుకు నాకుతున్నారు వాళ్ళు? ఎందుకు వాళ్ళ న్యూస్ వేయట్లా? ఎందుకంటే అదేస్తే రేవంత్ రెడ్డికి పడుతుంది పిడి. ఒక ఊర్లో యూరియా దొరుకుతలేదు, ఇంకో ఊర్లో యూరియా దొరుకుతుంది, సమస్య ఇంత పెద్దగా ఉందని అందరికి అర్థమవుతుంది. అందుకే వేస్తలేరు. ఎందుకు వేస్తలేరు? నెలకి 30 నుంచి 40 లక్షల రూపాయలు ప్రతి న్యూస్ ఛానల్ కి అడ్వర్టైజ్మెంట్ పోతుంది గవర్నమెంట్ నుంచి. అందుకే వీళ్ళు చక్కెర వేసుకొని మరి గవర్నమెంట్ సంకనాకుతున్నారు. జనాలను చూడాల్సిన గవర్నమెంట్ ఏం చేస్తుండు? మనోడు పోయి బీహార్ లో ఎలక్షన్ల ర్యాలీలో ఉంటున్నాడు రేవంత్ రెడ్డి. ఈయన్నే ఏం చేయనీకి అయితలేదు నీకు, బీహార్ లో ఏం బీక్దామని నాకు అర్థం కాదు. మళ్ళా దానికి తోడు ఒలింపిక్స్ పెడదాము, 2036లో మనకే ఒలింపిక్స్ రావాలి, హైదరాబాద్ లో చేయాలని జూబ్లీ హిల్స్, సారీ బంజారా హిల్స్ లో మీటింగ్ పెడుతున్నాడు. ఎవరితోటి? రామ్ చరణ్ వాళ్ళ వైఫ్ ఉపాసన, ఇంకా మిగతా వీళ్ళందరితోటి 2036లో మనం ఒలింపిక్స్ మనం పెడదాము, హైదరాబాద్ లో చేద్దాం. అరే నీకు ఇక్కడ యూరియా బస్తాలే దొరుకుతలేవు, రైతులకు సంబంధించిన ఏ మ్యాటర్ నువ్వు దాన్ని రిజాల్వ్ చేస్తలేవు. బీహార్ లో పోయి ప్రచారము, ఇక్కడేమో ఒలింపిక్స్ కోసం చూస్తా. అరే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏడుంది రై? కొన్ని వేల కోట్లు కావాలి ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ రెడీ చేయాలంటే ఒలింపిక్స్ కోసం. నీకు కింద కడుక్కోనికే సాతనైతే లేదు, నువ్వు ఇంకా ఎక్కడెక్కడనో చేస్తాను ఎందుకంటారా? న్యూస్ ఛానళ్ళు, ఎస్పెషల్లీ న్యూస్ ఛానల్స్, ఏ రాధాకృష్ణ అని ఒకడు ఉంటాడు వాడు, ఈ TV9 వాడు తప్ప వాడు పొద్దున్న లేస్తే ఈడ వీడు విత్తితే ఆ వాసన వస్తుంది, వాడు విత్తితే ఈ వాసన వస్తుంది, ఇదే పని తప్పితే రైతులకు సంబంధించి నెల రోజుల నుంచి వాళ్ళు కష్టపడుతున్నారు, కానీ ఒక్కడు కూడా దాని గురించి మాట్లాడతలేడు. వాళ్ళ న్యూస్ యూట్యూబ్ లోకి వెళ్ళి వాళ్ళ ఒకసారి వీడియో చూస్తే A to Z ఇదే. ఆడ బండి సంజయ్ ఆయనకి తలా తోకలేని మాటలు మాట్లాడతాడు వాడు, వాడిని పట్టుకొని ర్యాలీ చేస్తున్నారు. కానీ గవర్నమెంట్ ఉన్నోడు ఎవడన్నా యాత్రలు చేస్తారా? అరే నాకు అర్థం కాదు ఏం చేస్తున్నారా ఈ న్యూస్ ఛానళ్ళు, ఎస్పెషల్లీ ఈ అన్ని న్యూస్ ఛానళ్ళు గవర్నమెంట్ సంక నాకుతున్నాయి, అంతకు మించి ఏం చేస్తారు?